Hi hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజైతే ఇలాంటి సిల్క్ శారీస్కి బ్లౌజెస్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది నార్మల్ సిల్క్ శారీ అండి. దీంట్లో రెండు తీసుకున్నారు కస్టమర్ అయితే, అది కూడా నేను మళ్ళీ చూపిస్తాను. శారీ మొత్తం ఇలా ప్లెయిన్గా ఉంది. కింద అయితే బార్డర్ వచ్చింది, పెద్ద border, green colour with gold mix. పైన సింగిల్ గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా ప్లెయిన్గా ఉంది. దీనికి బ్లౌజ్ అయితే బార్డర్ కలరే వచ్చిందండి. ఆపోజిట్గా చాలా బాగా కనిపిస్తుంది ఈ బ్లౌజ్ అనేది ఈ శారీకి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి చీరలు ఎలా కుట్టించుకోవాలో మీకు కూడా అర్థమవుతుంది. ఇంకొకటి వచ్చేసి ఎల్లో విత్ రెడ్ అండి. సింపుల్గా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ శారీస్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఏంటంటే ఎల్లో గ్రీన్ దీనికి పెద్ద బార్డర్ వచ్చిందండి. దీనికి వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. ఈ విధంగా చూడండి. పళ్ళు అయితే రెండింటికి ఒకేలాగా వచ్చింది చూడండి. రెడ్ కలర్కి చిన్నగా వచ్చింది, గ్రీన్ కలర్కి అయితే పెద్దగా వచ్చింది బార్డరు. పైన అయితే నార్మల్ ప్లెయిన్గా వచ్చింది గోల్డ్ కలర్లో. ఈ విధంగా వచ్చాయి శారీస్ అయితే. వీటికి నేను బ్లౌజు మీకు ఇష్టం వచ్చినట్లు కుట్టేయండి అని చెప్పారు ఆ కస్టమర్ అయితే. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజు, ఇది వచ్చేసి దీనికి ఈ రెండు బ్లౌజులు అయితే ఈ విధంగా నేను సేమ్ కుట్టమన్నారు. సేమ్గా ఈ విధంగా కుట్టానండి. చూడండి, ఈ విధంగా స్లీవ్స్ పెట్టేసి మధ్యలో ఇలా బీడ్స్ అనేది వేసాను నేను. ఈ దగ్గర నుంచి చూస్తే బాగా కనిపిస్తాయి. ఈ విధంగా చూడండి, వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి ఈ బీడ్స్ అనేది. స్లీవ్స్కి మాత్రమే ఇలా పెట్టాను. బ్యాక్ సైడ్ మాత్రం రౌండ్ నెక్ పెట్టేశానండి. ఈ విధంగా ఉన్నాయి చూసారుగా. ఈ బ్లౌజ్కి అయితే ఈ విధంగా పెట్టేశాను స్లీవ్స్. రెడ్ దానికి కూడా ఇదే విధంగా పెట్టానండి. ఇవి మనం వేసుకుంటే కిందకి ఇలా వస్తాయి. చేతిలో పెట్టుకున్నాను కాబట్టి ఈ విధంగా అటు ఇటు పోయినట్టు బాగా అంతగా కనిపించట్లేదు. మీకు క్లియర్గా చూపిస్తాను మళ్ళీ నేను వేసుకున్నప్పుడు ఎలా ఉంటుంది అనేసి. కస్టమర్ అయితే మీకు నచ్చినట్లు కుట్టమన్నారు, అందుకని నేను ఈ విధంగా కుట్టాను. వాళ్ళకి కూడా నచ్చింది ఈ డిజైన్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనం వేసుకుంటే ఎలా ఉంటుందో అనేది చూపిస్తున్నాను చూడండి. మనం వేసుకున్నప్పుడు ఈ విధంగా కనిపిస్తుంది. నేనైతే ఇక్కడ వేసుకొని చూపించట్లేదు. ఇది శారీ అనేది దీనికి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా స్లీవ్స్కి పెట్టాను. అందువల్ల మనం వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అదే విధంగా కనిపిస్తుంది. మళ్ళీ ఇలా చూసాను, అంతగా ఏం కనపడలేదు వీడియోలో. అందుకనేసి నేను ఇదే విధంగా పెట్టేసి స్లీవ్స్ని వీడియోనైతే చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. నేను పెట్టే వీడియోలు ముందుగా మీకే వస్తాయి. రాబోయే వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. తప్పకుండా వాటిని కూడా చూసి మీరు కూడా ట్రై చేయండి. Bye bye.